Hi friends, welcome back to Mana inti vantalu. ఏంటి సొర అనుకుంటున్నారు కదా, కాదండి, ఇది ప్యూర్ వెజ్. ఎలా చేయాలో చూద్దాం రండి. ఇలా కందను తీసుకుని పై తోలు చెక్కేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. దీన్ని కుక్కర్లో వేసి ఒకే ఒక విజిల్ రావాలండి. ఒకటి కంటే ఎక్కువ వచ్చినా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇలా వాటర్ పోసుకుని ఒక్కటంటే ఒక విజిల్ పెట్టేయండి. గ్యాస్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ అంతా పోయాక ఇలా ఈ ముక్కల్ని సపరేట్ చేసుకోండి. చూసారు కదా ఎంత బాగా ఉడికిందో. ఇవి చల్లారిన తర్వాత గ్యాస్ వెలిగించి పాత్ర పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకోండి. డీప్ ఫ్రై కదా ఆయిల్ పీల్చేస్తుందేమో అనుకోవద్దు, అస్సలు ఆయిల్ పీల్చుకోవండి ఇవి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ముక్కలు వేసుకుని బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చాలా స్పెషల్గా ఉంటుందండి. అచ్చం సొర లాంటి టేస్టే వస్తుందన్నమాట. సొర పిట్టు అంటే నమ్మేస్తారు, కానీ ఇది కందతో చేసే పిట్టు అనమాట, కంద పిట్టు. ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి పక్కకి. ఇవి కూడా బాగా చల్లారిన తర్వాత ఇలా చేత్తో కానీ ఏదైనా స్పూన్తో కానీ ఇలా చిన్న చిన్న ముక్కల కింద మ్యాష్ చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడానండి. కొత్తగా ఉంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. గెస్ట్లు వచ్చినప్పుడు పెట్టారంటే మీరు చెప్పకపోతే సొర పిట్టే మీరు పెట్టారనుకుంటారు వాళ్ళకి. ఇలా అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపు, మీ టేస్ట్కి తగ్గ కారం, ఉప్పు, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుని ఒక్కసారి మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ పాత్ర పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. దీంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి ఇవి బాగా వేయించుకోవాలి. బాగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా కందతో? పులుసు వేపుడే కానీ ఇలా ఎప్పుడూ చేయలేదు కదా, అయితే తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరికీ చాలా నచ్చుతుంది. ఇలా కలర్ మారిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆ కంద పిట్టును వేసేసుకోండి. మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్కి సెట్ చేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో తీసి చూస్తూ కలుపుతూ ఒక 10 నిమిషాల పాటు అలా మగ్గనివ్వండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా బాగుంటుంది కూడా. కొత్తగా ఉంది కదా, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా గరం మసాలా వేసుకోండి. మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి.
అంతేనండి. ఇలా వేగి విడివిడిగా అయ్యిందంటే ఇంకా మనకి రెడీ అయిపోయినట్టే. సాంబార్ కానీ పప్పు ఐటెంలు ఏం చేసుకున్నా రసంలోకి కానీ నంచుకోవడానికి లేదా విడిగా అన్నంలో కలుపుకోవడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా కొత్తిమీర చల్లుకుని మీరు సర్వ్ చేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ కదండి. మీకు నచ్చిందా మరి కందపిట్టు? మీరు ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.